రైతు సోదరులందరికీ నమస్కారం అండి. Welcome back to Harsha farming YouTube channel. మనం వచ్చి ఈరోజు ఈ చిరుతనకల్లు గ్రామానికి అయితే ఫీల్డ్ అయితే రావడం జరిగింది. ఇది వచ్చి మన సబ్స్క్రైబర్ తోట. సో ఈ దీనికైతే మనం ఫీల్డ్ అయితే వచ్చాం. దీనికి మనం చెప్పిన ప్రో విధంగా అయితే రైతు అయితే స్ప్రేయింగ్స్ అయితే చేయడం జరిగింది. ఒకసారి రైతు ఈ చెప్పిన ప్రోడక్ట్లు ఏ విధంగా పనిచేశాయి అనేది ఈ ఫుల్ వీడియోలో అయితే తెలియజేస్తాను. ప్రతి ఒక్కరైతే ఈ వీడియోని అయితే పూర్తిగా అయితే చూడండి. అలాగే వీడియోని చూస్తున్న వాళ్ళు లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మనం ఏమైనా ప్రోడక్ట్ చెప్తున్నామంటే మన పొలంలోనే కాకు కాకుండా రైతుల పొలాల్లో కూడా స్ప్రే చేసిన ఫీడ్బ్యాక్స్ అనేది ఏ విధంగా ఉన్నాయనే ఉద్దేశంతోనే ఈ ఫీల్డ్కి అయితే రావడం జరుగుతుంది. ఖచ్చితంగా మనం ఏదైనా చెప్పే మందులు రైతులు కూడా స్ప్రే చేస్తే వర్తున్నాయా లేదా అనేది రైతు మాటల్లోనైతే తెలియజేస్తాను. ఒకసారి పూర్తిగా అయితే చూడండి. సో రైతు ఫీ మన సబ్స్క్రైబర్ తోటకైతే రావడం జరిగింది. ఓవరాల్గా తోట అయితే ఈ విధంగా ఉంది. ఇది ఎన్ని రోజుల పంట అనేది పూర్తి సమాచారం అయితే ఈ వీడియోలో అయితే తెలుసుకుందాము. నమస్తే బ్రదర్.
నమస్తే అన్న.
సో మీరు మిరప సాగు మీదేనా ఇది పంట వచ్చి?
మాదే అన్న.
ఎన్ని రోజుల పంట ఇది?
యాభై రోజుల పంట అన్న.
యాభై రోజుల పంట. ఇది ఏ వెరైటీ వెరైటీ వచ్చి?
డీలక్స్ అన్న, మహా డీలక్స్.
మహా డీలక్స్. సో ఇది దాదాపుగా మీకు ఎన్ని స్ప్రేయింగ్లు చేసి ఉంటారు యాభై రోజులకు గాను?
ఆరు స్ప్రేలు చేసినాం.
ఆరు స్ప్రేలు. ఆరు స్ప్రేలు ఏం చేశారో మీకు ఏమైనా ఐడియా ఉందా?
ఉందన్న.
ఒకసారి చెప్తారా వాటిని ఏ విధంగా పనిచేశాయి ఏంటి అనేది?
ఫస్ట్ రోగర్ సాఫ్ చేసినాం అన్న.
ఓకే.
బాగానే పనిచేసినాయి. అప్పుడు వర్షాలు ఎక్కువ ఉండేవి.
అప్పుడు అవునవునులే. ఆ రోగర్ సాఫ్ చేసిన తర్వాత రెండో స్ప్రే అనేది ఎన్ని ఎప్పుడు ఏం చేశారు?
నగాట ల్యాన్సర్ గోల్డ్ చేసినాం.
ఓకే. నగాటా ల్యాన్సర్ గోల్డ్ అనేది మనం చెప్పడం జరిగింది రెండో స్ప్రేగా అయితే. థర్డ్ స్ప్రే ఏం చేసుకున్నారు?
గ్రాండ్ ఎక్స్ అగాసు చేసినాం
గ్రాండెక్స్ అగాసు థర్డ్ స్ప్రే చేశారు.
చేసినాం
సో గ్రాండెక్స్ అగాసు స్ప్రే చేసిన తర్వాత మీకు ఏం గమనించుకున్నారు మీ తోటలో అయితే?
బాగా లేచి వచ్చిందనమాట పంట.
తో తోట అనేది గ్రోతింగ్ అనేది వచ్చింది. ముడత ఏమైనా కంట్రోల్ అయిందా?
ముడత కూడా క్లియర్ అయింది.
ముడత క్లియర్ అవుతూ తోట గ్రోతింగ్ వస్తూ సైడ్ బ్రాంచెస్ అనేది వచ్చాయా లేదా వాటికి?
వచ్చినాయి.
సో గ్రో గ్రోత్తో పాటు ముడత అనేది కంట్రోల్ అవుతూ సైడ్ రా బ్రాంచెస్ అనేది రావడం జరిగింది.
అవును,
సో ఈ గ్రాండెక్స్ కాంబినేషన్లో అగాస్ అయితే వాడుకున్నారు.
వాడుకున్నాను.
సో అగాస్ గ్రాండెక్స్ అగాస్ కొట్టిన తర్వాత ఎన్ని రోజులకు మీకు రిజల్ట్ అనేది ఎన్ని రోజులు గమనించారు?
కొట్టిన నాలుగు రోజుల నుంచి రిజల్ట్ వచ్చింది.
ఓకే. ఎన్ని రోజుల వరకు మీరు స్ప్రేయింగ్ అయితే చేయలేదు గ్రాండెక్స్ వాడిన తర్వాత?
మేము పది రోజుల వరకు చేయలేదు
పది రోజుల వరకు ఎలాంటి స్ప్రేయింగ్ అయితే చేయలేదు.
చేయలేదు
సో గ్రాండెక్స్ అనేది వాడిన తర్వాత మీరు గ్రాండెక్స్ అయితే చూపించడానికి బాటిల్ అయితే లేదండి ఇప్పుడు. సో గ్రాండెక్స్ తర్వాత మీరు స్పెక్టర్ అనేది వాడారు కదా, బాటిల్ చూపించు.
వాడినాం
ఆ స్పెక్టర్ అనేది కూడా వాడారా మీరు మీ పొలంలో?
వాడినాం.
సో స్పెక్టర్ కొట్టి ఎన్ని రోజులు అవుతుంది?
స్పెక్టర్ కొట్టి పది రోజులు అవుతుంది.
పది రోజులు అవుతుంది. ఇప్పుడు ఇది ఏ విధంగా పనిచేసింది స్పెక్టర్ అనేది మీకు?
స్పెక్టర్ కూడా బాగా చాలా బాగా పనిచేసింది. ఇది కంట్రోల్ అయింది.
ముడత అనేది కంట్రోల్ అయిందా? గ్రోత్ ఏ విధంగా వచ్చింది మీకు?
గ్రోత్ బాగా వచ్చింది,
ఒక యాభై రోజుల పంటకు మీకు ఎంత గ్రోత్ కావాలో అంత వచ్చిందా?
అంత వచ్చింది.
ఓకే. స్ప్రేయింగ్స్ అయితే కూడా మీరు యాభై రోజులకు తక్కువ స్ప్రేయింగ్స్ చేశారు. సో రిజల్ట్ అయితే బాగుంది కదా ఈ ప్రోడక్ట్లో అయితే?
ప్రోడక్ట్లోనైతే బాగుంది,
ఓకే. గ్రో గ్రోతింగ్ కానీ బ్రాంచెస్ కానీ మంచిగా వస్తున్నాయా?
మంచిగా వస్తుంది.
ఆ స్పెక్టర్ కొట్టిన తర్వాత మీరు పది రోజులు అవుతుంది కదా, ఇప్పుడు స్పెక్టర్ కొట్టిన తర్వాత ఏమైనా స్ప్రే చేశారా మళ్ళీ?
చేసినాము.
ఏం చేశారు?
ట్రాన్స్ఫిన్ కుబాక్స్ పవర్ చేసినాం.
ఓకే, రాన్ఫిన్ క్యూబాక్స్ పవర్ అనేది మళ్ళీ స్పెక్టర్ కొట్టిన ఒక ఐదు రోజులకి మళ్ళీ రాన్ఫిన్ క్యూబాక్స్ అయితే స్ప్రే చేశారు. సో ఈ స్పెక్టర్ అనేది కూడా మీకు మంచిగా ఉంది. రాన్ఫిన్ క్యూబాక్స్ పవర్ అనేది మీకు వైరస్ అనేది రాకుండా అలాగే కొత్త మొక్కలకు స్ప్రెడ్డింగ్ కానట్టుగా అది పనిచేయడం జరుగుతుంది. సో బెస్ట్ కాంబినేషన్గా అయితే వాడడం జరిగింది రైతు వచ్చి. ఓవరాల్గా అయితే తోట అయితే ఈ విధంగా ఉంది, మీరు గమనించుకోవచ్చు. ముడత అనేది ఇప్పుడిప్పుడే స్టార్ట్ అవుతుంది. స్పెక్టర్ కొట్టి పది రోజులు అవుతుంది రైతుకు వచ్చి. సో మీరు గమనించుకోవచ్చు, మొక్క అనేది ముడత అనేది లైట్గా కొన్ని మొక్కలకు ముడత ఉంది. గ్రోతింగ్ అనేది కూడా వస్తూ సైడ్ బ్రాంచెస్ అనేది ఎక్కువగా తీసుకురావడం జరుగుతుంది. సో ఈ స్పెక్టర్ అనేది స్పెక్టర్ అనేది తోటి రైతులు అయితే వాడుకోవచ్చా?
వాడుకోవచ్చు అన్న, మంచిగా బాగున్నాయి.
మంచి ఫలితం అయితే ఉంది కదా, గ్రాండెక్స్ కానీ స్పెక్టర్ కానీ రిజల్ట్స్ అయితే ఉన్నాయి కదా. సో రిజల్ట్ ఉంటే రిజల్ట్ ఉందని చెప్పండి.
బాగుంది
Result
ఉంది, ఖచ్చితంగా రిజల్ట్ అయితే ఉంది, బాగుంది.
okay okay brother, thank you.